హాయ్ అండి, మీరు చూస్తున్నారు శ్రీగ్ర శ్రీగంధం. ఈ మొక్క వచ్చేసి మూడు సంవత్సరాల మొక్క అండి. దీనికి అనేది కటింగ్ అనేది చేయలేదండి, ఎప్పుడో చేపియాల్సింది ఇది. ఇవన్నీ ఒక వంద ఎకరం ఉంటుందండి ఇది. చేపియాలని మమ్మల్ని పిలిపించారండి. అసలుకి దీనికి కటింగు అవసరం ఉందంటారా, ఉందా లేకపోతే లేదా అనేది మీ వీడియోలో మీకు క్లియర్గా చెబుతానండి. ఇక ఇవన్నీ మనకు పనికొచ్చే కొమ్మలు కాదండి ఇవి. ఇవన్నీ తీసేసుకోవడం వల్ల మంచి కాండం అనేది మనకి గ్రోత్ అవుతుందండి. చెట్టు పైకి వెళ్ళడానికి కూడా మనకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇవి ఇవన్నీ మనం తీసేసుకోవాలండి. లైట్గా కోలు అనేది మనం ఉంచుకోవాలండి కొయ్య, ఎందుకంటే దగ్గరికి మరీ దగ్గరికి కట్ చేస్తే కొంచెం ఇన్ఫెక్షన్ అనేది సోకే అవకాశం ఉంటుందండి. లైట్గా లైట్గా పెట్టుకుంటే కొయ్య సరిపోద్దండి. సరిపోద్దండి మనకి. మన చెట్టు హండ్రెడ్ పర్సెంట్ కొమ్మ ఉన్నప్పుడు ఫార్టీ పర్సెంటే తీసేసుకోవాలండి. నెక్స్ట్ అనేది మళ్ళీ వచ్చే సంవత్సరం మళ్ళీ ఇవి చెట్టు గ్రోత్ అవుతుంది కాబట్టి ఈ కొమ్మలు ఇక్కడ దాకా తీసేసుకుంటే మళ్ళీ పైన మళ్ళీ గ్రోత్ వస్తుందండి, కొమ్మలు వస్తాయి. ఆ విధంగా చెట్టు చెట్టు చేసుకుంటే ఎటువంటి ఇబ్బంది చెట్టుకు ఉండదండి. చెట్టు అనేది ఫ్రీగా వెళ్ళిపోతుందండి. సర్వే మొక్కలు కూడా పక్కన సర్వే మొక్క దానికి సపోర్ట్ చేశారండి. ఆల్రెడీ ఒకసారి కొట్టారు ఇది, మళ్ళీ పిలకలు వచ్చాయి వీటికి. మేము పన్నెండు సంవత్సరాల నుంచి అనుభవంతో చేస్తున్నామండి. కాండం అనేది ముదరటానికి మనకి ఈ కటింగ్ అనేది అవసరం అండి.